హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. మైదా, కార్న్ ఫ్లోరు, బియ్యం పిండి లేకుండా అలాగే తక్కువ నూనెతో క్రిస్పీగా చేపల వేపుడు చేయబోతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా చేపల్ని ఉప్పు వేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. పైనున్న బ్లాక్ స్కిన్ని కూడా తీసేస్తానండి నేనైతే. ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ ఉండకూడదు. ఒక ప్లేట్ తీసుకొని 2 స్పూన్ల కారము, 1 స్పూన్ ధనియా పౌడరు, హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, పావు టీ స్పూన్ అంత పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే 1 స్పూను నూనె, అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ చేప ముక్కలు వేసుకొని ఒక్కొక్క పీస్కి ఇలా మసాలా అంతా బాగా పట్టించుకోవాలి. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా ఉంటుంది. ఇవి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఉప్పు కారం బాగా పడుతుంది చేపలకి. మీకు టైం లేకపోతే ఒక 20 నిమిషాలైనా బయటైనా పెట్టుకోండి. మీరు ఎక్కువ మొత్తంలో చేపలు ఫ్రై చేయాలనుకుంటే ఇలా మొత్తం మసాలా పట్టించుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వేయించుకోవచ్చు. నేను 6 ముక్కలే తీసుకున్నానండి. నేను చేసిన ఈ మసాలా పేస్ట్ కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. ఈ చేప ముక్కలన్నీ శుభ్రంగా పరుచుకోవాలి. ఈ చేప ముక్కల్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి. ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకుంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా ఉండిపోతాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సింపుల్గా చేసుకోవచ్చండి చేపల వేపుడు అనేది, చాలా ఈజీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.